Tulasi news కు స్వాగతం. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై ప్రసన్న కుమార్రెడ్డి అనుచిత వ్యాఖ్యలు గర్హనీయం. డోర్ టు డోర్ తిరిగే వైసీపీని ప్రజలు చెప్పులతో కొడతారు. మామిడి రైతులను ఆదుకోవడానికి కేజీకి 4 రూపాయలు ధర పెంచాం. వైసీపీ 5 సంవత్సరాల పాలనలో జాబ్ క్యాలెండర్ను తుంగలో తొక్కింది. మెగా డిఎస్సి అని వైసీపీ నిరుద్యోగులను దగా చేసింది. కందుకూరు నియోజకవర్గంను ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు 20 కోట్లు విడుదలయ్యాయి. కరేడు రైతులకు అన్ని విధాలా న్యాయం చేస్తాం. వారి సమస్యలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు విన్నవిస్తా. కరేడు రైతులతో భూములకు సంబంధించిన అన్ని విషయాలు ఇప్పటికే చర్చించా. మాలకొండ వద్ద MSME Ministry of Micro Small and Medium Enterprises park త్వరలో రానుంది. పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్నకుమార్ రెడ్డిని సభ్య సమాజం చీత్కరించుకుంటుందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. బుధవారం సాయంత్రం ఆయన తన కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ మహిళలను అగౌరవపరచడం వైసీపీకి ఆనవాయితీగా మారిందన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలను అనిల్ కుమార్ యాదవ్ సమర్థించడం సబబు కాదని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. మహిళా మండలను కించపరచడం ఏ పార్టీ నీతో వైసీపీ చెప్పాలన్నారు. సుపరిపాలనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో భాగంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారని, 16,300కు పైచిలుకు డిఎస్సీ పోస్టులకై పరీక్షలు పటిష్టంగా నిర్వహించారన్నారు. పింఛన్లు పెంచడం, దీపం 2 పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు 20,000 రూపాయలు జమ చేయడం, వచ్చే నెల 15 నుండి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయనుండటం వంటి కార్యక్రమాలతో తమ ప్రభుత్వం ప్రజారంజక పాలన అందిస్తుందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు చెప్పారు. గత 5 సంవత్సరాలలో వైసీపీ ప్రజా సంక్షేమాన్ని గాలికొదిలేసి ఇప్పుడు డోర్ టు డోర్ తిరుగుతామని చెప్పడం హాస్యాస్పదమని, డోర్ టు డోర్ తిరిగితే వైసీపీని ప్రజలు చెప్పులతో కొడతారని ఎమ్మెల్యే ఇంటూరి జోస్యం చెప్పారు. జగనన్న కాలనీలు జనావాసాలకు దూరంగా కట్టి నిరుపయోగం చేశారని, చేయని పనులకు కూడా బిల్లుల్ని చేసుకుని తిన్నారని ఆయన వైసీపీని విమర్శించారు. జగన్ ప్రభుత్వ హయాంలో ఒక ట్రాక్టర్ ఇసుక 5,000 పలికిందని, తమ ప్రభుత్వం ఇప్పుడు కేవలం 1,200కే ఇసుకను అందిస్తుందని ఎమ్మెల్యే ఇంటూరి గుర్తు చేశారు. ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 175 మంది ఎమ్మెల్యేలతో సమావేశం ఏర్పాటు చేశారని, 18 సంవత్సరాలు నిండిన మహిళలకు ఆర్థిక సహాయం అందజేసే విషయాన్ని త్వరలో పరిశీలిస్తున్నామని, ఈ పథకం కింద అనుసంధానం చేసినట్లు ఎమ్మెల్యే ఇంటూరి తెలిపారు. రాష్ట్ర పాలన ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుందన్నారు. నియోజకవర్గంలో బీపీసీఎల్ కంపెనీ 9,000 కోట్ల పెట్టుబడితో రావూరు చేవూరు మధ్య నిర్మాణం కానుందని, దీనివల్ల 10,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు వివరించారు. కరేడు రైతులను అక్కడున్న ఎస్సీ ఎస్టీ మత్స్యకారులతోనూ తాను భూముల విషయం మాట్లాడానని చెప్పారు. అక్కడి రైతుల మనోభావాలను సీఎం దృష్టికి తీసుకుపోవడం జరుగుతుందన్నారు. కరేడు రైతులకు న్యాయం చేయడం తమ కర్తవ్యమని ఎమ్మెల్యే చెప్పారు. కరేడు రైతులు అపోహలకు పోవద్దని ఆయన ఈ సందర్భంగా హితవు పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కందుకూరు మండలం గుడ్లూరు, ఉలవపాడు, వివిపాలెం అధ్యక్షులు కృష్ణారెడ్డి, జనిగర్ల నాగరాజు, సుబ్బారావు, మాదాల లక్ష్మీ నరసింహం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం సహచర శాసనసభ్యురాలు సోదరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాజీ శాసనసభ్యుడు ప్రసన్న కుమార్రెడ్డి గారి వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తూ, సభ్య సమాజం కూడా ఒక మహిళని కూడా చూడకుండా ఏ విధంగా మాట్లాడాడో, సమాజంలో ఆయన విలువలు దిగజార్చుకొని ఒక మహిళని అనరాని మాట్లాడడం ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకే వాళ్ళ ఆనవాయితీలో భాగంగా ఈరోజు మాట్లాడినట్టే ఉంది. కానీ గౌరవ శాసనసభ్యురాలను పట్టుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఆ తర్వాత దాన్ని మళ్ళీ సమర్థిస్తూ వైసీపీ పార్టీ మాజీ శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ దాన్ని మళ్ళీ సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడుతూ ఉన్నారంటే వాళ్ళ ఆలోచన విధానం వైసీపీ పార్టీ ఇక ఏ స్థాయికి దిగజారిపోయిందో మనందరం కూడా ఒకసారి రాష్ట్రంలో ఉన్న మహిళలే వాళ్ళకి రాబోయే రోజుల్లో బుద్ధి చెబుతారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ సంవత్సర పరిపాలన అయిన తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి గారు సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు అందరూ కలిసి గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఏదైతే చెప్పామో అవన్నీ కూడా మీరందరూ కూడా గమనించారు. పత్రికా సోదరులు కూడా ఒకసారి ఆలోచించాలి. గవర్నమెంట్ వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు కానీ, డిఎస్సి ఆ రోజు ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని దాన్ని కానీ, అలాగే ఈరోజు పెన్షన్స్ తొలి నెలలోనే 3,000 కలిపి 4,000, తొలి నెలలోనే 7,000 ఇవ్వడం కానీ, పర్మనెంట్ డిజాబిలిటీకి 15,000 ఇవ్వడం కానీ, అలాగే డయాలసిస్ పేషెంట్లకు 10,000 కానీ, ఇవన్నీ కూడా ఆ రోజు ఏదైతే దీపం పథకం, దీపం 2 మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానీ, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ తల్లికి వందనం ఇస్తామని చెప్పడం కానీ, ఈరోజు అన్నదాత సుఖీభవ కూడా 14,000 స్టేట్ గవర్నమెంట్, 6,000 సెంట్రల్ గవర్నమెంట్ కలుపుకొని 20,000 కూడా గ్రామాల్లో రైతుల్ని మొత్తం కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళందరినీ తీసుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చూశారు. ఇంకా కూడా ఈరోజు ఆర్టీసీ బస్సు రేపు ఆగస్టు 15 నుంచి ఆ రోజు ఏదైతే మేనిఫెస్టోలో జిల్లాలో ఎక్కడ బస్సు ఎక్కి దిగినా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పిస్తామని చెప్పడం, రేపు ఆగస్టు 15 నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా ప్రవేశపెట్టే కార్యక్రమం చూస్తూ ఉన్నాం మన అందరం కూడా. ఇంత ఇబ్బందుల్లో ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామికంగా కానీ, అలాగే ఈరోజు పంచాయతీలు గత ఇయర్లో 25 కోట్ల రూపాయలు మన ప్రాంతానికి, ఇప్పుడు మళ్ళా కూడా మళ్ళీ 20 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు, అలాగే పంచాయతీలో 15 ఫైనాన్స్ కానీ ఏ విధంగా ఖర్చు అవుతూ ఉన్నాయో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలికలు చూస్తే గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉన్నారు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉన్నాడని చెబుతూ ఉంటే, ఈ ఏదైతే గత 5 సంవత్సరాలు విధ్వంసం చేసి ఈ రాష్ట్రంలో కోలుకోలేని పరిస్థితిని తీసుకొచ్చిన వైసీపీ నాయకులు మళ్ళా ఇప్పుడు ఏదో చంద్రబాబు నాయుడు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీని ఏదో అబద్ధాలు చెప్పాడు, మేము డోర్ టు డోర్ తిరుగుతామని చెప్పి చెప్పడం సిగ్గుసేటు అని చెప్పి రేపు గ్రామాల్లో పోతే వాళ్ళు 5 సంవత్సరాల్లో చేసిన విధ్వంసం, ఈ సంవత్సరం కాలంలో జరిగిన అభివృద్ధి ప్రజలే అడుగుతారు, వాళ్ళకి కరెక్ట్గా బుద్ధి వస్తుందని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నాను. 5 సంవత్సరాల్లో ఎక్కడ గ్రామాల్లో వాళ్ళు అడగని విధంగా వాళ్ళకి అవసరం లేని ప్లేసుల్లో జగనన్న కాలనీలు పెట్టి ఎక్కడన్నా ఒక జగనన్న కాలనీ ఈ రాష్ట్రంలో సఫిషియెంట్గా జగనన్న కాలనీలు కంప్లీట్ అయిన ఇళ్లలో హౌస్లు ఉన్నారని ఎప్పుడన్నా ఒక ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కానీ ఇప్పుడున్న నాయకులు కానీ చెప్పగలరా అని నేను అడుగుతాను. అంటే జనాల అవసరాలు లేని ప్రాంతంలో జనాలకు అవసరం లేకుండా మీ జేబులు నింపుకునే దానికోసం, మీ అవసరాలు నింపుకునే దానికోసం మట్లు అని చెప్పి దానికి పుట్టింగ్లు వేసిన వాళ్ళకి స్లాబులు బిల్లులు కూడా ఇచ్చి విధ్వంసం చేసిన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలన్నీ గమనించే మిమ్మల్ని 11 సీట్లు కూర్చోబెట్టినా కూడా ఈరోజు మళ్ళా దాన్ని కూడా బాబు షూరిటీ మళ్ళీ ఏదో తప్పు చేశాడు, మేము ప్రజల్లోకి పోతాం, సిగ్గుండాలి చెప్పడానికి కూడా. ట్రాక్టర్ ఇసుక 5,000 పెట్టుకున్నారు గత 5 సంవత్సరాల్లో, ఇప్పుడు ఫ్రీ ఇసుక తీసుకొని పోతా ఉన్నారు. పేదవాడు కూడా ఈరోజు ఒక బాత్రూమ్ కట్టుకోవాలన్నా లేకపోతే ఒక షెడ్ కట్టుకోవాలన్నా బ్రహ్మాండంగా గ్రామాల్లో వాళ్ళ ఇళ్ళకి తీసుకొచ్చి 1200 1300 ట్రాక్టర్ తోలుతా ఉన్నారు. గత ప్రభుత్వంలో మీ జెండాలు ఉంటేనే ట్రాక్టర్లు ఇసుక తోలుకునే పరిస్థితి ఉంది. ఈసారి ఈ ప్రభుత్వంలో అటువంటి ప్రతి మానవుడు, ప్రతి అవసరం ఉన్న వ్యక్తి నేరుగా పోయి ఏట్లో పోయి ఇసుక తీసుకొచ్చుకునే పరిస్థితి. ఇవన్నీ కూడా గమనించారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. మేము ఇంకా అదే భ్రమలో ఉన్నాం, మమ్మల్ని ఇంకా ప్రజలు ఆశీర్వదిస్తారు, డోర్ టు డోర్ తిరుగుతుంటే చెప్పులతో కొడతారు గ్రామాల్లో పోతే. నేనైతే ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రంలో పారిశ్రామికంగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతున్నాడో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి కల్పించాలని చెప్పి ఒక ఆలోచనతో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంటే ఎంతైతే ఇండస్ట్రీలు వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి 24 గంటల యువనాయకుడు లోకేష్ బాబు గారు కూడా నిన్న కూడా చూసాం, కన్స్ట్రక్షన్ కంపెనీలని బెంగళూరులో ఉన్న వాళ్ళని కూడా ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానిస్తూ ఉంటే వీళ్ళు పడుతున్న కష్టాన్ని చూసి మనం ప్రజలు మర్చిపోయే పరిస్థితి ఉందని చెప్పి రోజుకు ఒక డ్రామా వేసి ఎక్కడో ఇక్కడ పోవడం, ఆడ ఒక విధ్వంసం గురి చేయడం, ఆడ జనాలతో కొట్లాటలు పెట్టుకోవడం, ఎక్కడన్నా ఒక పరామర్శకు పోతే ఒక పీస్ఫుల్ వాతావరణంలో గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో మేము బయటికి రావడానికి కూడా భయపడ్డాం. మేము మీలాగా ఆంక్షలు పెట్టడం మా నాయకుడు లక్ష్యమే కాదు.
ఆ రోజు ఇంటికే తాళ్ళు కట్టిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. చంద్రబాబు నాయుడు గారు బయటికి రావాలంటే ఇళ్ళ ముందే తాళ్ళు కట్టిన పరిస్థితి. ఈరోజు మీ నాయకుడిని ఫ్రీగా ఎందుకు వదిలేస్తారంటే ప్రజాస్వామ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెబుతాడు మా మీటింగ్లో కూడా, ప్రతి వాళ్ళకి చెప్పుకునే అవకాశం ఉండాలి, వాళ్ళు చెప్పింది ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా యాక్సెప్ట్ చేయరనేది ప్రజలే ఆలోచిస్తారని చెప్పి ఆ భావంతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంటే ఈరోజు కూడా అదేదో మీకు చేతగానితనంలాగా మీరేదో రోజుకో ఇక్కడికి వచ్చి విధ్వంసం చేస్తూ ఉంటే చూస్తూ ఉండడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఉండరని చెప్పి చెప్పదలుచుకొని ఉన్నాం. అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో ఈరోజు మామిడికాయల రైతులు కూడా ఈరోజు చూశారు. రాష్ట్రంలో పొగాకు సమస్య ఉందంటే పొగాకుకి నల్ల బర్లీ వైట్ బర్లీ కొనే పరిస్థితి. మిరపకాయల రేటు లేదంటే ఇమ్మీడియట్గా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి మనకి వాళ్ళ సహాయ సహకారాలు అందించిన పరిస్థితి. ఈరోజు మామిడికాయలు కూడా కేజీకి 4 రూపాయలు మళ్ళా పెంచిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఈ రాష్ట్రంలో రైతులను ఇంకా రెచ్చగొట్టి ఈ రాష్ట్రం ఈ పరిస్థితి కావడానికి కారకులు మీరే వచ్చి మళ్ళా సంవత్సరం అయ్యి అవతలకే ఏదో నేను ఉంటే ఈ రాష్ట్రాన్ని ఏదో చేసుకుపోయేవాళ్ళు ఏదో చేసేవాళ్ళని ఇటువంటి ధ్వంసకర పరిస్థితులు మీరు మళ్ళా ముందుకు తీసుకుని పోయి రాష్ట్రానికి పెట్టుబడులు రానియకుండా ఉండాలని ఒక చెడు ఆలోచనతో వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ అధ్యక్షులు వారు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చదువుకున్న ఈ రాష్ట్ర ప్రజలు 5 సంవత్సరాలు మిమ్మల్ని చూసి ఈ రాష్ట్రంలో మీకు పుట్టగతులు లేకుండా చేశారు. ఇంక రాబోయే రోజుల్లో ఆ పరిస్థితి కూడా ఉండదని చెప్పి నేను భావిస్తూ ఈరోజు బ్రహ్మాండంగా యువత వాళ్ళే మొన్న మొన్న మాకు 175 ఎమ్మెల్యేలతో కూర్చొని మాట్లాడేటప్పుడు 3,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు మనం ప్రామిస్ చేసాం. దాన్ని కూడా ఏ విధంగా మనం ముందుకు తీసుకొని పోవాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. తప్పనిసరిగా ఆ రోజైతే ఏదైతే 18 సంవత్సరాలు నిండిన మహిళలకి P4 కాన్సెప్ట్లో ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన, ఇండస్ట్రీని ఎవరైతే ఒక గ్రామాన్ని దత్తత తీసుకునే విధంగా లేకపోతే ఆ గ్రామంలో ఉన్న ఎన్ఆర్ఐల్ని ఎడ్యుకేట్ చేసి గ్రామంలో ఎవరైతే బిలో ఇబ్బందుల్లో పడుతున్న ఫ్యామిలీలు ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకునే దానికోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు P4లో ఆ స్కీమ్ను కూడా యాడ్ చేసి ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఒక ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముందుకు పోతా ఉన్నారు. తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రజలు ఆశీర్వదిస్తారు. మేము కూడా గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. మా నాయకులు కూడా బ్రహ్మాండంగా ఎక్కడ కూడా ఏ ఇంటికి పోయినా ఈవెన్ వైసీపీకి ఓట్లు వేసిన ఇళ్ళకి పోయినా కూడా పరిపాలన బాగుందయ్యా అని చెప్పే పరిస్థితి ఉందంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉందో మనందరం కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
బీపీసీఎల్ సంస్థ కూడా తీసుకొచ్చారు. అదేవిధంగా గత ప్రభుత్వంలోనే ఇండోసోల్ పరిశ్రమ కూడా మన ప్రాంతానికి రావడం జరిగింది. దానిలో భాగంగా బీపీసీఎల్ ఏదైతే పోర్టుకి అనుసంధానంగా ఉండాల్సిన పరిశ్రమ కాబట్టి వాళ్ళకి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు బీపీసీఎల్ని ఆ రావూరు చేవూరు ప్రాంతంలోకి యాడ్ చేసి సేమ్ అదే ప్లేస్లో కరేడుకి ఇవ్వడం జరిగింది. కరేడుకి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించారు. ఈరోజు మా కరేడు ప్రాంత రైతులందరినీ కూడా పిలిపించా. దగ్గర దాపు అన్ని అంటే పెద్ద పంచాయతీ మన నియోజకవర్గంలోనే మేజర్ పంచాయతీ కరేడు పంచాయతీ. ఆ పంచాయతీలో ఉన్న రైతు సోదరుల్ని, ఎస్సీలని, ఎస్టీలని, మత్స్యకార కుటుంబాల్లో అందరినీ కూడా ఈరోజు పిలవడం జరిగింది. ఏవైతే మీ గ్రామంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నాకు చెప్పండి అని చెప్తే అందరూ కూడా మాకు ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమంది అయితే మేము ఎస్టీ కాలనీలో మేము చెరువులోనే ఉంటున్నాం, మేము బయటికి పోవడానికి మంచి ప్రదేశం ఇస్తే బయటికి పోయి ఉండడానికి కూడా మేము ఇంట్రెస్ట్గా ఉన్నామని చెప్పి కొంతమంది చెప్పారు. కొన్ని పొలాలు అంటే అంతా కాదు, కొంత పొలాలు ఈరోజు కూడా తక్కువ కాస్ట్ ఉన్నాయి, మాకు ఈ ప్రైస్ ఓకే అని కొంతమంది రైతులు చెప్పారు. కొంతమంది రైతులు ఏమో కొంచెం ఎక్కువ రేటు ఉన్నాయి ల్యాండ్స్, దానికి కొంచెం పరిహారం కొంచెం మంచిది ఇస్తే బాగుంటుందని కొంతమంది అన్నారు. కొంతమంది మాకు ఎకరం అరెకరమే ఉంది, మేము దీని మీద ఆధారపడి బతుకుతున్నామని చెప్పి కొంతమంది. ఇవన్నీ కూడా ఈరోజు నేను నోట్ చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక రైతు పక్షపాతి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన దృష్టికి ఇవన్నీ తీసుకొని పోవడం కూడా జరుగుతుంది 2-3 రోజుల్లోనే. తప్పకుండా కరేడు రైతులకి న్యాయం చేసే వరకు మేమందరం కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉంటాం. వాళ్ళకు కూడా చెప్పడం కూడా జరిగింది. పరిశ్రమలో ఏదో ఒక ప్రాంతానికి, ఇప్పుడు ఒక ప్రాంతానికి ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఆ ప్రాజెక్ట్ దగ్గర ఉన్న 1-2 ఊర్లు ఎఫెక్ట్ అవుతాయి, దానికి ఊరు కూడా అందరూ కూడా బాధ ఉంటుంది. దాన్ని కూడా వాళ్ళకి ప్రతి గ్రామానికి వచ్చి సబ్ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ వాళ్ళ గ్రామ సభలు పెట్టి ఆ ఊరుకున్న సమస్యలు, వాళ్ళకి రేపు కాల పొలాలు పోయే పరిస్థితి వస్తే వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళని ఏ విధంగా సేవ్ చేయాలి, వాళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలి ప్రభుత్వాన్ని అన్నీ కూడా ఆలోచించొద్దని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా రకరకాల అపోహలు గురి చేశారు వాళ్ళని. వాళ్ళకి పొలాలు మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేస్తారు, మీకేం సపోర్ట్ చేయరు, ఇక్కడి నుంచి లేకపోతే మీ ఇల్లు పడేస్తారు, మీకేం సపోర్ట్ చేయరు, రకరకాల అపోహలు గురయ్యారు. వాళ్ళన్నిటికీ కూడా నేను ఈరోజు సమాధానం చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ విషయాలన్నీ ఎవరైతే ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఏవైతే చెప్పారో అవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. తప్పనిసరిగా కరేడు రైతులకి న్యాయం చేస్తామని చెప్పి నాకైతే మా ముఖ్యమంత్రి గారి మీద పూర్తి నమ్మకం ఉంది. తప్పకుండా సహాయ సహకారాలు ఈ ప్రభుత్వం అందిస్తుందని చెప్పి నేను నమ్ముతాను. 4,000కి 5,000 కొనుక్కునే పరిస్థితి. లిక్కరు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా బ్రహ్మాండంగా హ్యాపీగా ఒక బ్రాండెడ్ కంపెనీలతో లిక్కర్ పాలసీ ఉంది. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో వేల కోట్లు దోసుకొని ఎక్కడ కూడా క్యాష్ తప్పితే ఎక్కడ కార్డు తీసుకునే పరిస్థితి లేకుండా మనం చూస్తూ ఉన్నాం. స్కాములు వేల కోట్ల చేతులు ఎట్లా మారినాయో మనం అందరం కూడా చూసాం. అలాగే మెగా డిఎస్సి అని చెప్పావు, పెన్షన్ 3000 ఇస్తానని చెప్పి 5 సంవత్సరాలకు 200 250 పెంచుకుంటా 5 సంవత్సరాలకు 1000 పెంచడానికి చేతగాని నువ్వు ఈరోజు మరలా రాజధాని ఏ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు రాజధానిని అమరావతిలోనే ఉంచుతానని చెప్పి ఏ విధంగా విధ్వంసం చేశాడో రాజధానిని మనం అందరం కూడా చూసాం. పోలవరం అనేక విషయాల్లో ఈ రాష్ట్రాన్ని పంచాయతీరాజ్ వ్యవస్థని ఎక్కడ కూడా ఒక పంచాయతీ సర్పంచ్ గెలిచినాడనే కానీ 5 సంవత్సరాలు గత 5 సంవత్సరాల్లో ఈ 1 ఇయర్లో హ్యాపీగా ఉన్నారు. ఈవెన్ వైసీపీ సర్పంచ్లను అడిగినా కూడా వాళ్ళు కూడా మాకు ఒక అధికారం వచ్చిందా, మీ అధికారం వచ్చిన తర్వాతనే మా పంచాయతీల్లో బ్యాలెన్స్ షీట్లో డబ్బులు కనపడుతున్నాయి, అంత గత 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా మాకు ఒక రూపాయి ఖర్చు పెట్టుకునే అవకాశం లేదని వైసీపీ సర్పంచులు చెప్పే పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని చల్లగా ఒక దారిలో పెట్టే పరిస్థితిని తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆయన కష్టానికి మనందరం కూడా సపోర్ట్ చేయాల్సింది పోయి ఈ రకంగా ఇటువంటి కార్యక్రమాలు వైసీపీ వాళ్ళు ఎప్పుడైనా మానుకొని మీరు రేపు గ్రామాల్లో పోతే చెప్తారు, మేము ఇప్పుడు ఈ సంవత్సరంలో ఏం కార్యక్రమాలు చేసాం, మీ 5 సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయారో కూడా మీరు అది కూడా చెప్తే ప్రజలు హర్షిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు.